Hi friends, ఇప్పుడు మీరు చూడబోయే బిజినెస్ వచ్చి రెండే రెండు రోజుల్లో ముప్పై ఆరు వేలు సంపాదించుకోవచ్చు. రెండు రోజుల్లో ఎలా అనేది కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇది వింటే మీరు ఖచ్చితంగా మీ ప్రాంతంలోనే సక్సెస్ కొడతారు, మీ ఊరిలోనే సక్సెస్ కొడతారు ఈ బిజినెస్ స్టార్ట్ చేసి. చూడండి, ఇప్పుడు ఏంటి అంటే ఇది 5 seater sofa అండి. అంటే three plus one plus one మొత్తం ఐదు ఉంటాయి. ఇది వచ్చి ఇప్పుడు వీళ్ళు ఎంతకు అమ్ముతున్నారంటే రోడ్డు పక్కనే పెట్టి పదహారు వేల రూపాయలు చెప్తున్నారు. పదహారు వేలు మనం బేరం ఆడితే ఒక రెండు వేలు తగ్గొచ్చేమో, పద్నాలుగు వేలకు అమ్ముతారు వీళ్ళు. సో ఎవరైనా బేరం ఆడే కొంటారు. పదహారు వేలు అంటే వాళ్ళు ఒక పదమూడు పన్నెండు అలా అడుగుతారు. ఫైనల్గా వీళ్ళు ఓ పద్నాలుగు వేలకి ఇది ఇస్తారు. ఇదే 5 seater sofa ఏదైనా షోరూమ్స్లో కొనాలంటే ముప్పై వేలు, పాతిక వేలు, ముప్పై ఐదు, యాభై వేలు అలా ఉంటుంది. నెక్స్ట్ క్వాలిటీ అంటే కాస్త డిఫరెంట్ ఉంటుంది, నేను కాదనలే. అంటే మీ దగ్గర బడ్జెట్ ఉండాలి కదా, ప్రజల దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళు డైరెక్ట్గా అక్కడికి వెళ్తారు. చా ఒక కొన్ని సందర్భాల్లో ఇటువంటి మోడలే అక్కడ ఉన్నిందనుకోండి, ఒకవేళ ఎక్కువ రేట్ పెడితే అది లాసే కదా. ఇప్పుడు ఇది ఎలా అనేది కూడా చెప్తాను. ఇక్కడ తొమ్మిది 5 seater sofa ఉందండి. తొమ్మిది 5 సీటర్ సోఫాలు వీళ్ళ దగ్గర ఇప్పుడు పెట్టున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఒక మూడు సేల్ అయిపోయిందంట. సో ఈ మనం ఈ తొమ్మిది మీదకే లెక్కేద్దాం, ఓకేనా? ఈ తొమ్మిది మీదే లెక్కేస్తే ఒక 5 seater sofa పదహారు వేలు చెప్పి పద్నాలుగు వేల రూపాయలకు అమ్ముతున్నారే అనుకుందాము. వాళ్ళ దగ్గర అడిగాను ఎన్ని రోజులు ఇక్కడ ఉంటారంటే రెండు రోజుల్లో అమ్మేస్తామన్నారు. రెండు రోజులు వాళ్ళు ఈ సెంటర్లో ప్రతిసారి తీసుకొని వచ్చి పెడతారంట, ఓకేనా? నెలకి రెండు నెలలకి తెచ్చి ఇక్కడ పెట్టేసి అమ్మేసి వెళ్తారంట. రెండే రెండు రోజులు చాలని నాతో చెప్పలేదండి. యాక్చువల్లీ అక్కడ రోడ్ వర్క్ జరుగుతుందన్నమాట. ఆ రోడ్ వర్క్ చేసే వాళ్ళు వచ్చి ఇక్కడ ఇలా వరుసగా పెట్టేస్తే వర్క్ ఎలా జరుగుతుంది, అక్కడ సిమెంట్ ఇవన్నీ తోలిచ్చాం కదా అంటే ఇతను చెప్తున్నాడు రెండే రెండు రోజులే ఉంటామండి, రెండు రోజుల్లో వెళ్ళిపోతాను అని చెప్తున్నాడు. సో వాళ్ళు ఏం చెప్పారంటే ఇలా అంటే ఒకటి వెనకాల ఒకటి పెట్టారు కదా, అలా కాకుండా వరుసగా పెట్టుకో, అప్పుడు వెనకాల ప్లేస్ ఉంటుంది, వర్క్ కూడా జరుగుద్ది అంటున్నారు. ఆ విధంగా అతను అతనికి చెప్పాడు కనుక రెండు రోజుల్లో కంప్లీట్ అయిపోద్ది మీరు వర్క్ అంటే ఈ విధంగా సంభాషణ జరిగింది కనుక రెండే రెండు రోజుల్లో తొమ్మిది 5 సీటర్ సోఫాలు రోడ్డు పక్కన పెట్టి అమ్ముతున్నారు. పద్నాలుగు వేల రూపాయలకి ఇచ్చారే అనుకోండి, వీళ్ళకి ఇది ఎంతకు పడుతుందంటే పదివేల రూపాయలు పడుతుంది. కేవలం పదివేల రూపాయలు మాత్రమే. అంటే ఒక 5 seater sofa అమ్మితే నాలుగు వేల రూపాయలు మిగులుతుంది వీళ్ళకి. తొమ్మిది 5 సీటర్ సోఫాలు అంటే ముప్పై ఆరు వేల రూపాయలు మిగులుతుంది. ముప్పై ఆరు వేలు రెండే రెండు రోజుల్లో. వీళ్ళు ఆల్రెడీ మూడు సేల్ చేసేసారంట. సో అది కూడా లెక్క వేయలే, అది లెక్కేస్తే ఇంకొక పన్నెండు వేల రూపాయలు అదనంగా మనం కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ వీళ్ళు ఎంత అద్భుతమైన బిజినెస్ చూడండి, రోడ్డు పక్కన పెట్టి సేల్ చేసి వెళ్ళిపోతున్నారు. ముప్పై ఆరు వేలు రెండు రోజుల్లో. మీలో చాలామందికి రోడ్డు పక్కన ఎవరు కొంటారు అనిపిస్తుంది. లేదండి, దిగువ మధ్య తరగతి కుటుంబాలు, మిడిల్ క్లాస్ వీళ్ళంతా షోరూంలో వెళ్ళి అంత రేటు ఎందుకు పెట్టడం. డబ్బులు ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే టేక్ వుడ్లో చేసుకుందాము, మనం ఉంటే పర్మనెంట్గా ఉండిపోతుంది కదా అనుకుంటారు. కానీ ఆర్థికంగా లేని వాళ్ళు ఎందుకు ప్రస్తుతానికి ఇది కొందాము, రెండు మూడు సంవత్సరాల తర్వాత డబ్బులు వచ్చిన తర్వాత కావాలంటే టేక్ వుడ్లో తయారు చేసుకుందాము అనుకుంటారు. ఓకేనా? ఆ వుడ్ మెటీరియల్ మారుది తప్ప కాస్ట్ అనేది దాని లోపల పెట్టే ఆ ఫోమ్ పైన దాన్ని బట్టి మారుతూ ఉంటుంది. సో డబ్బులు వచ్చిన తర్వాత కావాలంటే మంచిది తీసుకుందాం, ప్రస్తుతానికి ఉండని అనేది ఇవి తీసుకుని వెళ్ళి మూడు నాలుగు లేకపోతే ఒక ఐదు సంవత్సరాలు వాడేసి తర్వాత పడేసి కొత్తది తీసుకుంటారు. సో ఇంకొకటి రోడ్డు పక్కనే ఉంది కనుక వాళ్ళు పక్కనే ఆపి బేరం ఆడేసి ఆ ఆటో ఏదో ఒకటి వెళ్తుంది కదా, ట్రక్ ఆటో, చిన్న ఆటో, మినీ హ్యాపీ ఆటో, ఆ ఆటోలో ఎక్కించుకొని వెళ్ళిపోతారనమాట. ట్రక్ ఆటోలో, నార్మల్ ఆటోలో పట్టదు, ట్రక్ ఆటో అంటే వెనకాల ట్రక్ ఉంటుంది కనుక చిన్న దీంట్లో వేసుకొని వెళ్ళిపోతారు. అదే ఫర్నిచర్ షోరూమ్ అంటే సిటీ లోపల ఉంటుంది. ఆ సిటీ లోపల ఆ షోరూమ్ కంటూ కొన్ని కొన్ని ఆటోలు బయట రెడీగా ఉంటాయి, వాళ్ళే బేరం ఆడతారు, వాళ్ళు చాలా ఎక్కువ చెప్తారు. అదే రోడ్డు పైన వెళ్ళే ఆటోలు అనుకోండి, వాళ్ళు ఆల్రెడీ ఏదో ట్రిప్ వెళ్ళి అక్కడ సరుకు దించేసి వెళ్తూ ఉంటారు. వెళ్తూ వెళ్తూ మనం వెళ్ళే రూటే కాబట్టి ఆ రూట్లో వెళ్తే ఎక్కించుకొని వెళ్ళిపోతారు తక్కువ ధరకి, రెంట్ కూడా తగ్గ అంటే బాడుగ కూడా తగ్గుద్ది అనమాట ఆటోకి. సో ఇవన్నీ ఆలోచించే వీళ్ళు రోడ్డు పక్కన పెడతారు. కొంతమంది చక్కగా నీడ ఉన్న ప్లేస్లో పెట్టుకుంటారు, ప్రశాంతంగా కూర్చుంటారు. ఏం బిజినెస్ అనుకుంటారు, ఇంత బిజినెస్ ఉంది. సో నేను అన్నీ కూడా మీకు క్యాల్కులేట్ చేసి చెప్పాను, ఓకేనా? నే నెక్స్ట్ మీరు అడిగే క్వశ్చన్ ఏంటి అంటే ఇది ఎక్కడ కొనాలి, ఇప్పుడు పెట్టుబడి పెడుతున్నారు, ఎక్కడ కొనుక్కొని రావాలి అని. మీకు రెండు ఆప్షన్ చెప్తాను. ఫస్ట్ మీ అంటే మీ దగ్గర ఫర్నిచర్స్ వర్క్ ఎక్కడ చేస్తున్నారు అనేది చూడండి. వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పదివేల రూపాయల్లో ఏ క్వాలిటీ వస్తుందో ఆ క్వాలిటీలో ఆర్డర్ ఇవ్వండి. అంటే రెడీగా ఉండదు, వాళ్ళ దగ్గర ఉన్నది మేము టేక్ వుడ్, యా ప్రతి ఒక్కరు చెప్పేది అదే, మేము టేక్ వుడ్ యూజ్ చేసామండి కాబట్టి రేటు ఎక్కువ అంటారు. సో మనకి టేక్ వుడ్ వద్దండి, నార్మల్ వుడ్తోనే పదివేలల్లో ఫైవ్ సీటర్ సోఫాలు చేయాలి. పది ఫైవ్ సీటర్ సోఫాలు కావాలి మాకు, three plus one plus one అలా పది కావాలి. సో లక్ష రూపాయలు అవుద్ది. పది అంటే మనం ఒకటి పదివేలు కదా, లక్ష రూపాయలు మీకు అడ్వాన్స్ ఇరవై ముప్పై వేలు ఫస్ట్ కొడతాము, మీరు రెడీ చేసిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ ఇచ్చి తీసేసుకుంటాము అని ఫస్ట్ ఫర్నిచర్ చేసే వాళ్ళ దగ్గర ఆ క్వాలిటీనే చేయించండి. అడిగితే చెప్పండి, మీ దగ్గర చాలా చోట్ల అమ్ముతున్నారు కదా, మీరు ఒకసారి యూట్యూబ్లో ఓపెన్ చేసి కూడా చూపించండి, ఈ క్వాలిటీ చాలండి మాకు, అంతకు మించిన క్వాలిటీ వద్దు, మా బడ్జెట్ ఇది అని. సో ఒకటి తయారు చేసి ఇస్తారు వాళ్ళు, ఖచ్చితంగా తయారు చేసిస్తారు. చాలామంది అలా తయారు చేసిస్తున్నారు. లేదు అనుకోండి, ఆల్రెడీ తయారు చేసింది రెడీగా ఉందా అంటే అది హైదరాబాద్లో మీకు దొరుకుతుంది, లేకపోతే మీ జిల్లా కేంద్రంలో దొరుకుతుంది. ఏదైతే మెయిన్ పట్టణ ప్రాంతం ఉందో అక్కడ ఏదైనా హైదరాబాద్లో అయితే రెడీమేడ్గా రెడీగా ఉంటుంది. పదివేలలో ఉంది కూడా హైదరాబాద్లో మీకు. అటు మియాపూర్ అటువంటి ఏరియాల్లో చూసుకుంటే రోడ్డు పక్కనే తయారు చేసి మ్యానుఫ్యాక్చరర్స్ అమ్ముతూ ఉంటారు. ఒకవేళ మీ జిల్లా దానికి దగ్గర ఉంటే ట్రాన్స్పోర్ట్ కూడా కలిసి వస్తుందని మీరు భావిస్తే ఎంత అమౌంట్ తీసుకుంటారు ట్రాన్స్పోర్ట్, ఇవన్నీ కనుక్కోండి.
కనుక్కొని మీకు కలిసి వస్తుంది అనుకోండి. ఇప్పుడు పది ఫైవ్ సీటర్లు ఒక పన్నెండు ఫైవ్ సీటర్లు తెచ్చారనుకోండి, పన్నెండింటి మీద మీకు ఒక నలభై ఎనిమిది వేలు యాభై వేలు అలా మిగులుతుంది. సో ట్రాన్స్పోర్ట్కి ఎంత అడుగుతున్నారో అడగండి, చూడండి. అది గిట్టుబాటు అవుతుందంటే ఒకేసారి ఇరవై ఫైవ్ సీటర్లు అలా పెట్టుబడి మీ దగ్గర ఉంటే రెండు మూడు లక్షలు పెట్టి కూడా ఒకేసారి తెచ్చుకోండి. అప్పుడు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కలిసి వస్తుంది. మీరు రెండో మూడు సీటర్లో తీసుకోవాలంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కలిసి రాదు, మీకు వచ్చిన ఆదాయం మొత్తం ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికే సరిపోతాయి. అవన్నీ క్యాల్కులేట్ చేసుకోండి. అంటే ఇప్పుడు మీ దగ్గరికి తేవడానికి ఇరవై ఐదు వేలు అడుగుతున్నారు అనుకోండి, ఒక ముప్పై వేలు అడుగుతున్నారంటే అప్పుడు మీరు క్యాల్కులేట్ చేసుకోవాలి. ఒకేసారి మనము ఎన్ని తేవాలి, ఒక ఇరవై తేవాలా, ఇరవై తెస్తే మీకు ఎనభై వేలు వస్తుంది, ముప్పై వేలు ట్రాన్స్పోర్ట్ పోయినా యాభై వేల రూపాయలు మిగులుతుంది. అది మీరు ఒక వారం పది రోజుల్లో అమ్మగలగాలి. వారం పది రోజుల్లో అమ్మాలంటే సిటీలో అమ్మడానికి చాలా ఫాస్ట్గా అవుతుంది, విలేజ్ కన్నా. సిటీలో ఎక్కువ జనాభా లక్షల్లో ఉంటారు కనుక ఫాస్ట్గా తీసుకెళ్తారు. ఇవన్నీ మీరు క్యాల్కులేట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? మంచి బిజినెస్ ఐడియా అంటే ఇది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. దీంట్లో లాస్ వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ. నేను రీసెర్చ్ చేసే చెప్తున్నాను, వీళ్ళు అమ్ముతున్నారు కాబట్టి చెప్తున్నాను. సో మంచి బిజినెస్, మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ కొడతారు.